Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నేషనల్ savings సర్టిఫికేట్ గురించి అయితే తెలుసుకుందామండి. మనము ఎప్పుడైనా సరే savings చేస్తున్నామంటే ఎందుకు చేస్తాము? మనం వేసే అమౌంట్ ఏదైతే ఉందో అది పెరగాలి అని చెప్పే కదా చేస్తాము. అది పెరగాలంటే మనకి ఏమవ్వాలి? అందులో వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ స్కీమ్లో, ఏ స్కీమ్లో వేసినా అందులో వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది ఎక్కువ ఉంటే మనం వేసిన అమౌంట్ పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే కనుక ఇంట్రెస్ట్ రేట్ అనేది తక్కువ ఉందనుకోండి, అంత తొందరగా మనం వేసే డబ్బు ఏదైతే ఉందో అది రెట్టింపు అయ్యే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకనే మంచి ఇంట్రెస్ట్ రేట్ అన్నది ఉన్న ఈ ఎన్ఎస్సి బాండ్ గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏంటంటే మన దగ్గర కొన్నిసార్లు అమౌంట్ అనేది ఉంటుంది. ఒక చీటీ పాడో లేకపోతే ఇంకా ఏదైనా వచ్చిన అమౌంటో అలాగా ఒక 50,000 కానీ 1,00,000 రూపాయలే కానీ అలా అమౌంట్ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే కనుక మన మధ్యతరగతి వాళ్ళం ఎలా అంటే అమౌంట్ ఉంటే ఖర్చు పెట్టేస్తాం, అది మనకు భయం. సో అందుకనే తీసుకెళ్ళి ఒకటి బ్యాంక్లో అయినా వేసుకుంటాము, లేదు అంటే కనుక బంగారం రేట్ అది బాగా పెరుగుతుంది కదా అని చెప్పి బంగారం అయినా కొనుక్కుంటాం. అలాగా మొత్తం డబ్బుతో బంగారం కొనుక్కునే బదులు కొంత అమౌంట్ని ఇలాగా ఎన్ఎస్సి బాండ్లోని అలా వేసుకున్నాం అనుకోండి, ఇందులో ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ అది ఎక్కువ ఉంది కాబట్టి మన అమౌంట్ ఏదైతే ఉందో అది బాగా ఇంట్రెస్ట్ అది వచ్చి గ్రో అవ్వడానికి అవకాశం అయితే ఉంది. మనకి లిక్విడ్ అన్నది కూడా చాలా అవసరం, అది ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే. సో అందుకనే మనం మొత్తం అమౌంట్తో గోల్డ్ కొనుక్కోకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ మనము ఇందులోని డిపాజిట్ చేయాలంటే పోస్ట్ ఆఫీస్లోని ఇందులోని అకౌంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకున్న తర్వాత ఇందులోని అమౌంట్ డిపాజిట్ చేయాలంటే ఎన్ఎస్సి ఫామ్ ఫిల్ చేసి ఇందులో అమౌంట్ అయితే డిపాజిట్ చేస్తాం. అందులో కూడా మినిమం అమౌంట్ వచ్చేసి 1000 రూపాయలు. ఇంకా మ్యాక్సిమం అమౌంట్ అంటే మాత్రం మనం లిమిట్ అయితే లేదు, ఎంత అమౌంట్ మన దగ్గర ఉంటే అంత అమౌంట్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా, ఈ ఎన్ఎస్సి బాండ్లో వేయాలంటే మనకి ఓ లక్షలే అక్కర్లేదు, వేలు ఉన్నా కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వచ్చేసి లాక్ ఇన్ పీరియడ్ అయితే ఉంటుంది. దీంట్లో 5 years పాటు మెచ్యూరిటీ పీరియడ్ అయితే ఉంటుంది. ఈ 5 years మనం ఏ అమౌంట్ అయితే వేసినామో, ఫర్ సపోజ్ 1000 రూపాయలు వేసామనుకోండి, మళ్ళీ 5 సంవత్సరాల పాటు అంటే ఈ సంవత్సరం 25న వేసామనుకోండి, మళ్ళీ 29 వరకు ఆ 1000 రూపాయలు అనేది తీసుకోవడం కుదరదు. అప్పుడు మెచ్యూరిటీ పీరియడ్ పూర్తవుతుంది కాబట్టి అప్పుడు వడ్డీతో కలిపి మనకి అమౌంట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని ఇంట్రెస్ట్ రేటు ఎక్కువ అని చెప్పేసి మనం అనుకున్నాం కదా, దీంట్లో వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అనేది 7.7%. అయితే ఇందులో ఏంటంటే ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్. ఎందుకు ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ అని చెప్తున్నానంటే కనుక మనకి పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనకి ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ఈ ఎన్ఎస్సి బాండ్లోని మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది 5 సంవత్సరాల పాటు 7.7% ఉంటుంది. ఇంకా దీంట్లోని ప్రతి 3 నెలలకి మారే ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో అది దీనికి మాత్రం వర్తించదు. తర్వాత ఎలిజిబిలిటీ, మనం ఇందులోని ఎవరెవరు వేసుకోవచ్చు అంటే కనుక దీంట్లో ఏంటంటే సింగిల్ అకౌంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే జాయింట్ అకౌంట్గా వేసుకోవచ్చు, ఇంకా పిల్లల తరపున కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి తెలిసిందే కదా, పోస్ట్ ఆఫీస్లోనే తీసుకోవాలి ఎన్ఎస్సి బాండ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని మనకి మెచ్యూరిటీ పీరియడ్, లాక్ ఇన్ period ఉంటుంది అని చెప్పి ముందే కదా చెప్పుకున్నాము. ఆ మెచ్యూరిటీ పీరియడ్ ఏదైతే ఉందో దానికన్నా ముందు ప్రీ మెచ్యూర్ క్లోజర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అంటే కనుక అది ఖచ్చితంగా ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇందులోని అమౌంట్ మనం వన్స్ వేసిన తర్వాత ఇంకా మనకి 5 సంవత్సరాల కన్నా ముందు అమౌంట్ అవసరమైతే ఆ అకౌంట్ను క్లోజ్ చేసి అమౌంట్ తీసుకోవడానికి అస్సలు కుదరదు. కొన్ని స్పెషల్ కేసెస్లో మాత్రమే అది కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి అలాగా మనం గనక ముందుగానే అమౌంట్ కావాలి, తీసుకోవాలి, విత్డ్రా చేసుకోవాలి అనుకున్నప్పుడు అలా తీసినట్టయితే కనుక మనకి ఇందులో ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదు, మళ్ళీ పెనాల్టీ కూడా పడుతుంది. అందుకని చూసుకొని మనకి ఎంత అమౌంట్ ఒక 5 సంవత్సరాల పాటు అవసరం ఉండదో అంత అమౌంట్ మాత్రమే ఇందులో వేసుకుంటే మనకి మళ్ళీ అమౌంట్ కావాలి అని తీసుకునే భయం అయితే ఉండదు. ఎందుకంటే పెనాల్టీ అన్నది మనకి పడుతుంది కాబట్టి ఇంకా చూసుకొని మనకి అవసరం లేదు, ఒక 5 సంవత్సరాల పాటు ఈ అమౌంట్తో మనకి నీడ్ లేదు అనుకున్న అమౌంట్ మాత్రమే ఇందులో వేసుకుంటే ఆ అమౌంట్కి మంచిగా ఇంట్రెస్ట్ వచ్చి మన అమౌంట్ అనేది గ్రో అవుతుంది. ఇందులో వచ్చేసి మనము ఎంత అమౌంట్ వేస్తే ఎంత ఇంట్రెస్ట్తో కలిపి 5 సంవత్సరాల తర్వాత మనం తీసుకుంటాం అన్నదైతే కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూద్దామండి. ఫర్ సపోజ్ ఇందులోని ఒక 10,000 రూపాయలు వేసామనుకోండి. మనం ఆల్రెడీ ముందుగానే చెప్పుకున్నాం కదా మెచ్యూరిటీ పీరియడ్ 5 years అని. ఆ 5 years పాటు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఇందులోని 7.7%. అయితే 10,000 వేస్తే ఒక 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి వచ్చే అమౌంట్ వచ్చేసి 14,493 రూపాయలు. అదే కనుక 50,000 రూపాయలు వేసామనుకోండి, అప్పుడు మనకి 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి వచ్చే ఇంట్రెస్ట్ ఏంటంటే 72,465 రూపాయలు. అంటే 50,000కి ఇంట్రెస్ట్ కూడా కలిసి అంత అమౌంట్ వస్తుంది. అట్లాగే 1 లక్ష రూపాయలు కనుక ఇందులోని మనం డిపాజిట్ చేసామనుకోండి, 5 సంవత్సరాల తర్వాత మనకి 1,44,930 రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే 2 లక్షల రూపాయలు కనుక ఇందులోని డిపాజిట్ చేస్తే మనకు వచ్చే అమౌంట్ 2,89,860 రూపాయలు. అదే 3 లక్షలు వేసామనుకోండి, అప్పుడు 4,34,790 రూపాయలు అయితే వస్తుంది. అదే 5 లక్షల రూపాయలు వేసామనుకోండి, ఇంట్రెస్ట్తో కలిపి 7,24,650 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం 10 లక్షల రూపాయలు కనుక వేసినట్టయితే అది 14,49,300 రూపాయలు.
ఇందులోని కనుక డిపాజిట్ చేయాలి ఈ స్కీమ్లో అనుకుంటే కనుక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎన్ఎస్సి ఫామ్ తీసుకొని అది ఫిల్ చేసుకొని తర్వాత ఇంకా మరిన్ని డీటెయిల్స్ తీసుకుని అప్పుడు డిపాజిట్ చేసుకోండి. ఎందుకంటే మనం చెప్పేటప్పుడు కొన్ని వినొచ్చు, కొన్ని వినకపోవచ్చు. అందుకని మనం డిపాజిట్ చేసుకునేటప్పుడు వాళ్ళని పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవడం వల్ల మనకి ఇంకా మన అవసరాలకి ఏది కరెక్టా కాదా అన్నది కూడా మనకు తెలుస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.